Hello everyone, welcome back to my channel. కొంతమంది ఏమో వెయిట్ లాస్ కోసం తిప్పలు పడుతూ ఉంటారు, ఆ డైటు ఈ డైటు ఆ ఎక్సర్సైజెస్ అని చెప్పేసి. బట్ రివర్స్లో నేనేంటంటే వెయిట్ గెయిన్ కోసం ఈ తిప్పలన్నీ పడుతున్నాను. నేను వన్ వీక్ నుంచి అయితే డైట్ అనేది ఫాలో అవుతున్నా వెయిట్ గెయిన్ కోసం. సో డైలీ కూడా హెల్దీ డైట్ అనేది ఫాలో అవుతూ వెయిట్ గెయిన్ అవ్వాలంటే కొంచెం టైం పడుతుంది. బట్ అలా హెల్దీ డైట్ ఫాలో అవుతేనే మనకి హెల్త్ ఇష్యూస్ అనేది రాకుండా ఉంటాయన్నమాట. సో ఫ్యాట్, కొలెస్ట్రాల్, ఎక్కువ క్యాలరీస్ ఉన్న ఫుడ్ తీసుకోవటం వల్ల తొందరగా వెయిట్ గెయిన్ అవుతాం. బట్ హెల్త్ ఇష్యూస్ కూడా అంతే తొందరగా వస్తాయి. సో అలాంటి ఇష్యూస్ రాకుండా ఉండాలి అని అంటే మనం రెగ్యులర్గా హెల్దీ ఫుడ్ అయితే తీసుకోవాలి. ఈరోజు డిన్నర్లోకి అయితే నేను వేరే తినటానికి ఆప్షన్ లేక కర్డ్ రైస్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. నాకు కర్డ్ రైస్ అయినా ఫ్రూట్స్ అన్నా తినాలంటే తల ప్రాణం తోక్కొస్తుంది. యాక్చువల్గా నాకు ఫ్రూట్స్ తినాలంటే అస్సలు ఇష్టం లేదు, కానీ బట్ అలవాటు చేసుకుంటున్నాను అనమాట. సో అందుకని ఇలా కొంచెం మిక్స్ చేసుకునే. ఏమైనా టిప్స్ తెలిస్తే కంపల్సరీ కమెంట్ సెక్షన్లో షేర్.